సూటిగా సుత్తి లేకుండా ఒక్క నిమిషంలో రివ్యూ చూసేద్దాం. Hello everyone, welcome to my channel and please subscribe to my channel. Firstly, నేను చాలా క్రీమ్స్ వాడాను అండర్ ఐ క్రీమ్. సో ఇంకా ఏది పనిచేయకపోతే డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యాను. తను ఈ Pilgrim retinol under eye cream రాసింది. ఇది టోటల్లీ నాన్ స్పాన్సర్డ్ వీడియో, అంటే ఈ రివ్యూ కేవలం నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. ఈ బ్రాండ్ వాళ్ళు నాకు ప్రమోషన్ చేయమని చేసింది కాదు. నేను టూ మంత్స్ నుంచి ఈ రెటినాల్ అండర్ ఐ క్రీమ్ వాడాను. పడుకునే ముందు నైట్ పెట్టుకొని పడుకున్నాను. ఇరిటేషన్ అయితే నాకేం కలగలేదు. బట్ మీరు యూజ్ చేసే ముందు ఒకసారి ప్యాచ్ టెస్ట్ అయితే చేయండి. మీకు ఇరిటేషన్ అనిపిస్తే మానేసేయండి. అండ్ టూ మంత్స్ రెగ్యులర్గా అంటే కొన్ని డేస్ మధ్యలో మిస్ అయ్యాను కూడా. బట్ ఇప్పుడు నా రిజల్ట్ గురించి నేను చెప్పాలంటే కొంచెం తగ్గినాయి, కంప్లీట్గా పోయినాయి అని నేను చెప్పను, కానీ చాలా మటుకు కొంచెం డార్క్నెస్ అయితే తగ్గింది. మీరు కూడా ఒకసారి అండర్ ఐ క్రీమ్ ట్రై చేయండి. మీ డార్క్ సర్కిల్స్కి మీకు ఎలా రిజల్ట్ అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లింక్ నా డిస్క్రిప్షన్లో చూడండి. And thank you so much for watching my video.